దండాలు దండాలు దత్తాత్రేయ, కరుణ చూపే దేవుడా దండాలయ్యా. దండాలు దండాలు దత్తాత్రేయ, కరుణ చూపే దేవుడా దండాలయ్యా. నీ నామంత లవంగా శక్తి నివ్వు మా సామి, నీ నామంత లవంగా శక్తి నివ్వు మా సామి. స్మరణ మాత్రం చాలనే బంగారు తండ్రి, స్మరణ మాత్రం చాలనే బంగారు తండ్రి. దండాలు దండాలు దత్తాత్రేయ, కరుణ చూపే దేవుడా దండాలయ్యా. దండాలు దండాలు దత్తాత్రేయ, కరుణ చూపే దేవుడా దండాలయ్యా. దర్శనమే కోరంగా సన్నిధిలో నిలిచాము, పూజలే చేయగా ముంగిట వాలము. దర్శనమే కోరగా సన్నిధిలో నిలిచాము, పూజలే చేయగా ముంగిట వాలము. తామరలు తెచ్చాను శ్రీపాద వల్లభ, తామరలు తెచ్చాను శ్రీపాద వల్లభ. నీ తనువంతా నింపాను నన్ను చూడవా, నీ తనువంతా నింపాను నన్ను చూడవా. దండాలు దండాలు దత్తాత్రేయ, కరుణ చూపే దేవుడా దండాలయ్యా. దండాలు దండాలు దత్తాత్రేయ, కరుణ చూపే దేవుడా దండాలయ్యా. గుడిలోన మీకు పూజలెన్నో చేశాము, నైవేద్యాలు పెట్టి ఆరగింపు చేశాము. గుడిలోన మీకు పూజలెన్నో చేశాము, నైవేద్యాలు పెట్టి ఆరగింపు చేశాము. అభిషేకాలు చేసి హారతులే ఇచ్చాము, అభిషేకాలు చేసి హారతులే ఇచ్చాము. అందరము కలిసి కీర్తనలే పాడాము, అందరము కలిసి కీర్తనలే పాడాము. దండాలు దండాలు దత్తాత్రేయ, కరుణ చూపే దేవుడా దండాలయ్యా. దండాలు దండాలు దత్తాత్రేయ, కరుణ చూపే దేవుడా దండాలయ్యా. నీ నామంత లవంగా శక్తి నివ్వు మా సామి, నీ నామంత లవంగా శక్తి నివ్వు మా సామి. స్మరణ మాత్రం చాలనే బంగారు తండ్రి, దండాలు దండాలు దత్తాత్రేయ, కరుణ చూపే దేవుడా దండాలయ్యా. దండాలు దండాలు దత్తాత్రేయ, కరుణ చూపే దేవుడా దండాలయ్యా. కరుణ చూపే దేవుడా దండాలయ్యా. కరుణ చూపే దేవుడా దండాలయ్యా.